Hi friends, how are you? బాగున్నారా? సో నేను మీ గణేష్. ఈరోజు శ్రీకాకుళం వచ్చానమాట. సో శ్రీకాకుళం రాగానే బీచ్ బాగుంటుంది, శ్రీకాకుళం వెళ్ళు అని ఫ్రెండ్స్ అంటే సర్లే అని చెప్పేసి బీచ్కి వచ్చాను అనమాట. సో బీచ్కి రాగానే నేను ఏమనుకున్నా అంటే పల్లెటూరు మా ఇదే మామూలుగా ఎవరు ఉండరు అనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చేసరికి చాలా చాలా బాగుంది బీచ్, ఎక్సలెంట్గా. అసలు ఎంత మంది జనం వచ్చారంటే అసలు చాలా చాలా జనం అనమాట. అసలు నేను కూడా ఊహించుకోలేము ఎంతమంది జనం. సో ఈరోజు ఇప్పుడు పడవలోనే ఉన్నా. ఇక్కడ ఇది పడవ దగ్గరే సెల్ ఫోన్ పెట్టేసి మాట్లాడుతున్నా. పడవ చాలా బాగుంది. సో నేను జీవితంలో ఎప్పుడు పడవ ఎక్కుతాను అనుకోలేదనమాట. అంటే పడవ చూడటం తప్పించి ఎక్కలేదు. ఫ్యూచర్లో ఎప్పుడైనా ఎక్కుతానా లేదా, సరే ఎక్కువ ఒకసారి లోపలికి వెళ్దామా అనిపించింది అనమాట. వైజాగ్ ఎన్నోసార్లు వెళ్ళాను, వైజాగ్ బీచ్ దగ్గరికి వెళ్ళాను, కానీ అనిపించింది వెళ్దాం లోపలికి వెళ్దామని, కానీ వెళ్ళలేకపోయాను అనమాట ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు మనం బీచ్లో ఆ పడవతో వెళ్దామా అనుకుంటున్నా, కానీ ఎవరు తీసుకుని వెళ్ళే ఎవరు లేరు. కాకపోతే పడవ ఎక్కినామని కొంత సంతృప్తి. అంటే ఇప్పుడు ఆ చెయ్యలేదని బాధపడే కన్నా ముట్టుకున్నామని సంతృప్తిగానే కొంత ఉంటుంది కదా. ఏదైనా చెయ్య ఏదైనా ఇప్పుడు విమానం ఎక్కలేదు నేనంటూ, విమానం దూరం నుంచి చూసుకోవాలి, ఆకాశం చూసుకోవాలి, హెలికాప్టర్ అనగా ఆకాశం చూసుకోవాలి. అంటే నేను మనిషిని కాబట్టి నాకంటూ ఏమి ఆశలు అంటూ ఉంటాయి, కానీ కోరికలు ఎక్కువ తీరవు. అందుకు ఆ కోరికలు తీరాలి అంటే వచ్చినప్పుడు ముట్టని ముట్టుకున్నా మాకు ఆ కోరిక తీరినంత సంతోషం. అందుకే నేను ముట్టి దీని వరకు ఎక్కుతున్నా, పడవ మీదకి ఎక్కాను, చాలా బాగుంది. వావ్ వావ్, ఐలేస ఐలేస ఓహో ఐలేస ఐలేస ఓహో ఐలేస. అంటే చాలా సంతోషంగా ఉంది. అంటే ఈ చిన్నప్పుడు ఆ సినిమాల్లో, పాత సినిమాలు మీకు మనకు తెలిసి ఉంటాయి ఫ్రెండ్స్. పాత సినిమాలోన ఆ హీరోయిన్ ఎదురుగుండి హీరో ఎదురుగుండి అలా పాడుకుంటూ అలా వెళ్తుంటారు కదా పడవ ఆ సముద్రంలో. ఐలేస ఓహో ఐలేస, ఆ పాట గుర్తొచ్చింది అనమాట. అంటే పడవ చూడగానే పడవ కూడా చాలా చాలా బాగుంది. పడవలు ఎలాంటి చాలా ఉన్నాయి ఇక్కడ, చాలా చాలా ఉన్నాయి అనమాట. అసలు ఈ పడవలు చూసి నీకు నాకు కూడా సంతోషం వేసింది. చాలా పడవలు ఉన్నాయి. అంటే ఎందుకు వదిలేసారా అంటే, అంటే వాటరు యాసి వచ్చేసరికి వాటర్ కొంచెం జరిగిపోవడం వల్ల వీళ్ళు వేటకి ఎక్కువ వెళ్ళరేమో, నాకైతే తెలియదు దాని గురించి పెద్దగా. అయితే పడవలు అందులో కూడా ఉన్నాయి, బీచ్లో కూడా ఉన్నాయి పడవలు, ఓ రెండు మూడు ఉన్నాయి.
పడవలు బీచ్లో. సో రోడ్డు మీద మన ఒడ్డు మటుగా చాలా ఉన్నాయి అనమాట ఫ్రెండ్స్. చాలా చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని మీతో పెంచు పంచుకోవాలని నాకు ఆశగా ఉంది. అందుకే సో ఈ ఆ సంతోషాన్ని మీతో పంచుకుంటున్నా. సో చాలా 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 సంతోషంగా ఉంది. ఒకసారి వీళ్ళందరినీ ఒకసారి చూపిస్తా ఫ్రెండ్స్. నాకైతే ఈరోజు చాలా దేవుడు నన్ను కొద్దిగా ఊరట ఇచ్చినట్టేనే. సో ఒక్కసారి మీకు వీడియో మొత్తం మొత్తం వీళ్ళందరూ చూపిస్తాను. సో చాలా మంది జనం వచ్చారు. అంటే ఇప్పుడు పడవలు అన్నీ ఉన్నాయని కదా ఇదో ఫ్రెండ్స్, మొత్తం పడవలన్నీ ఇటువైపు ఉన్నవన్నీ అంటే చాలా ఇవన్నీ ఏ ఏ టైంలో వేస్తారో మనకైతే తెలీదు. అంటే చూడండి, ఈయన పడవకాలడేమో మరి, కానీ ఈ అన్నీ ఇప్పుడు ఏ టైంలో వేస్తారో తెలియదు. కానీ చాలా ఉన్నాయి. చూసి సంతోషం పడాలి, ముట్టుకొని సంతోషం పడాలి, అంతే కదా. జనాల్ని చాలా జనాలు చూపించలేదు కదా, జనాలు చూడండి చాలా చాలా జనం. అలా చూడండి, ఈ ఇంత జనం వస్తారు అనుకోలేదు. ఈ బీచ్ బీచ్ అంటే చిన్న బీచ్ చిన్న బీచ్ ఎవరు ఉండరు అనుకున్నాం, కానీ చాలా చాలా జనాలు అనమాట. ఎంత జనాలు అంటే అస్సలు నేను కూడా అసలు ఎంత జనం వస్తారు అనుకోలేదు. చూడు ఎంత జనం, ఇగో చాలా చాలా జనం, ఇగో జనాలు జనాలు అసలు ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్సలెంట్. అసలు అంటే మన రా మన ఆంధ్రప్రదేశ్లో ఒక మా ఒక జిల్లా శ్రీకాకుళం జిల్లాల్లో ఒక బీచ్ ఉంది, అది ఎంతమంది జనం ఉన్న వస్తుండ్రని కూడా అందరికి తెలియాలి. ఎందుకంటే టూరిస్ట్ ప్రాంతం అనేది బయట కంట్రీలకు వెళ్తే మనం అనుకుంటాం, కానీ మన జిల్లాల్లో అంటే కూడా టూరిస్ట్ ప్రాంతాలు ఉన్నాయి, కానీ మనం గుర్తించట్లేదు. ఇదైతే మనం హండ్రెడ్ పర్సెంట్ చాలా జనం రావాల్సి వచ్చి రావ రావాలి. ఎందుకంటే వైజాగ్ బీచ్ కన్నా ఇది కూడా బాగుంది. అదే సేమ్ అదే బీచ్ అదే సేమ్ కెరటాలు కూడా చాలా గుంజుకు వస్తున్నాయి. కెరటాలు చూడండి ఫ్రెండ్స్, కెరటాలు చూడండి అసలు కెరటాలు ఇప్పుడు వైజాగ్లో ఎలాగో సేమ్ అనమాట. వైజాగ్లో ఎలాగో ఇక్కడ అంతే. అసలు దానికి దీనికి అస్సలు ప్రూఫే లేదు చూడు ఫ్రెండ్స్, అస్సలు అసలు ప్రూఫే లేదు, అంతే అలాగ ఉంటుంది అనమాట. ఇదిగో మా అమ్మ, అంటే అమ్మ అంటే మన మనతో వచ్చారనమాట ఆమె. సో ఈ అందరూ అనమాట చాలా చాలా బాగుంది లుకేష్. ఇదిగోండి ఎంత జనం వచ్చారంటే ఫ్రెండ్స్, అంతమంది జనం. అంటే వెలుతురు ఉండకపోవడం ఉండడం వల్ల ఎక్కువ కనబడట్లేదేమో, నాకైతే అర్థం అవ్వట్లేదు, నాకైతే కనబడట్లేదు. కానీ ఫ్రెండ్స్ చూడండి చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వచ్చిన వాళ్ళు పోయిన వాళ్ళు అందరూ అటువైపు ఉంటారు ఫ్రెండ్స్. ఇటు నుండి వస్తారు అనమాట. సో ఇటు నుండి వచ్చేసి ఇక్కడ బీచ్లో ఆడుకుంటారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ అందరూ ఇక్కడికి వచ్చి వైజాగ్ బీచ్లోని ఎంత ఎంజాయ్ చేస్తారో, ఎంత అంగంగా ఉంటారో, సో సేమ్ ఈ బీచ్లో కూడా అంత ఎంజాయ్, అంత హంగామా చేసుకుంటూ మొత్తం చాలా ఫ్యామిలీ ఫ్యామిలీలతో వచ్చి ఎంజాయ్ చేస్తుంటారు. ఇది ఇది ఒకసారి మీ మనం కూడా చాలామంది రావాలి, రావాలని నేను కూడా కోరుచున్నాను. ఎందుకంటే టూరిస్ట్ ప్రాంతాలు మన శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లాలో, అన్ని జిల్లాల్లో ఉన్నాయి. మనం అది గుర్తించక మనం ఎక్కడెక్కడికి వెళ్తాం, కానీ ఒకసారి మనం కూడా రావాలి, చూడండి. సో ఇదైతే చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. సో నాకు ఈ వీడియో చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you friends. Please ఇప్పటికైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ మంచి లైక్ చేయండి. సో మీలో ఒకడు Ganesh. Thank you friends, bye.